Welcome to Telugu cine industry. తెలుగులో తెలుగు వచ్చిన అమ్మాయిల కంటే తెలుగు రాని అమ్మాయిలనే మేము ఎక్కువగా లవ్ చేస్తుంటాము. ఎందుకంటే తెలుగు వచ్చిన అమ్మాయిలను ఎంకరేజ్ చేస్తే తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలిసి వచ్చింది. అందుకనే నేను ఇక నుంచి తెలుగు రాని అమ్మాయిలనే ఎంకరేజ్ చేయాలని నేను మా డైరెక్టర్ sai rajesh నిర్ణయించుకున్నాము. నాకు కల్ట్ బ్లాక్ బాస్టర్ను ఇచ్చి నన్ను కల్ట్ ప్రొడ్యూసర్ను చేశారు ఆయన. త్వరలోనే ఇండియా లెవెల్లో ఆయన తన దమ్మేంటో చూపించబోతున్నారు. నాకు sai rajesh ఫ్రెండ్ అవ్వటం, నా డైరెక్టర్ అవ్వడం నా అదృష్టం. ఇది డ్రాగన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిర్మాత SKN గారు చేసిన కామెంట్స్. లవ్ టుడే సినిమాతో తెలుగులోనూ యమ ఫేమస్ అయిన ప్రదీప్ రంగనాథన్ హీరోగా డ్రాగన్ అనే సినిమా వస్తుంది. ఫిబ్రవరి 21వ తారీఖునే తమిళతో పాటుగా తెలుగులోనూ ఇక్కడ రిలీజ్ అవుతుంది. తెలుగులోనూ డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు కాబట్టి హైదరాబాద్లో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన SKN గారు ఆ సినిమా గురించి మాత్రమే మాట్లాడకుండా గతంలో తాను నిర్మించిన baby సినిమా తాలూకా గతాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. Baby cinema director Sai Rajesh గారిని ఆకాశానికి ఎత్తేశారు. ఆయన తన ఫ్రెండ్గా ఉండటం తన పూర్వజన్మ సుకృతం అన్నట్టుగా ఓ రేంజ్లోకి లేపేశారు. అయితే పనిలో పనిగా తెలుగు వచ్చిన అమ్మాయిలను ఎంకరేజ్ చేయకూడదని మేము నిర్ణయించుకున్నామని, తెలుగు వచ్చిన వాళ్ళను ఎంకరేజ్ చేస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలిసొచ్చిందంటూ పరోక్షంగా vaishnavi chaitanya గురించి కామెంట్లు చేశారు. SKN గారు మాట్లాడింది ముమ్మాటికి vaishnavi chaitanya గురించే. సందర్భం కాకపోయినా, తన సినిమా వేదిక కాకపోయినా, ఎప్పుడో 2 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన సినిమాలోని హీరోయిన్ గురించి SKN మాట్లాడారంటే వైష్ణవి చైతన్యకు SKNకు ఎక్కడో చెడింది. అసలు వారిద్దరి మధ్య ఏం జరిగింది, ఏ విషయంలో baby సినిమా హీరోయిన్కు SKNకు పొసగలేదు అన్న విషయం గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. vaishnavi chaitanya సోషల్ మీడియా నుంచి సినీ తెరపైకి అమాంతం దూసుకొచ్చిన అమ్మాయి. టిక్టాక్లో వీడియోలు చేసేది, ఇన్స్టాలో రీల్స్ చేసేది, ఆ తర్వాత యూట్యూబ్లోనూ స్టార్గా ఎదిగింది. షార్ట్ ఫిల్మ్లలో మంచి మంచి అవకాశాలు రావడంతో సోషల్ మీడియాలో యమ పాపులర్ అయింది. ఆ పాపులారిటీని సినీ ఇండస్ట్రీ గుర్తించింది, సినిమాల్లో అవకాశాలు ఇచ్చింది. SKN గారు చెప్పుకున్నట్టుగా వైష్ణవి చైతన్యకు మొట్టమొదటిగా అవకాశం ఇచ్చింది ఆయన కాదు, ఆయనే వైష్ణవి చైతన్యకు లైఫ్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ baby సినిమా కంటే ముందే ఆమె చాలా సినిమాల్లో నటించింది. 2018 సంవత్సరం నుంచే ఆమె సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. టచ్ చేసి చూడు అనే సినిమాలో రవితేజకు సిస్టర్గా చేసింది. ఆ తర్వాత ఈ మాయ ప్రేమేమిటో సినిమాలోనూ నటించింది. అలా వైకుంఠపురంలో అల్లు అర్జున్కు చెల్లిగా నటించిన వైష్ణవి చైతన్యకు రంగ్దే, టక్ జగదీష్, వరుడు కావలెను, వాలిమై, ప్రేమదేశం వంటి సినిమాల్లోనూ కీలక పాత్రల్లో నటించింది. 2023 సంవత్సరంలో baby సినిమాతో ఆమె హీరోయిన్గా మారింది. సినీ నటిగా ఆమెకు ఛాన్సులను SKN గారు ఇవ్వలేదులే, కానీ హీరోయిన్గా మాత్రం వైష్ణవి చైతన్యను మార్చింది మాత్రం ఆయనే. ఎవరైనా ఓ అమ్మాయిని హీరోయిన్గా పెట్టుకుంటున్నారంటే ఆయా నిర్మాతలకు, దర్శకులకు చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అందులోనూ హీరోయిన్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అయితే మాత్రం ఆ లెక్కలు ఇంకాస్త పక్కాగా ఉంటాయి. థియేటర్ల వద్దకు ప్రేక్షకులను రప్పించగల సత్తా ఆ అమ్మాయికి ఉంది అనుకుంటేనే, ఆ అమ్మాయికి సోషల్ మీడియాలోనే కాదు యూత్లోనూ ఫాలోయింగ్ ఉందని రుజువైతేనే హీరోయిన్గా ఛాన్సులను ఇస్తుంటారు. ఆ లెక్కల్లో పక్కాగా ఫిట్ అయింది కాబట్టి baby అనే సినిమాలో హీరోయిన్గా వైష్ణవి చైతన్యను SKN గారు తీసుకున్నారు.
అయ్యో పాపం, మన తెలుగు అమ్మాయి కదా, ఎన్నో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలే వస్తున్నాయి కానీ హీరోయిన్గా ఛాన్సులను ఎవరూ ఇవ్వడం లేదు కదా, మన తెలుగు అమ్మాయికి మనం లైఫ్ ఇవ్వకపోతే ఎలా అన్న యాంగిల్లో SKN గారు ఆలోచించి వైష్ణవి చైతన్యపై జాలిపడి BABY సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ని ఇచ్చారని అనుకుంటే అది పొరపాటే అవుతుంది. అది ఏమాత్రం నిజం కాదని అందరికీ తెలుసు కూడా. ఆమెకు ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని BABY సినిమా ఛాన్స్ను ఆమెకు ఇచ్చారన్నది పచ్చి నిజం. కానీ ఆ నిజాన్ని, ఆ వాస్తవాన్ని మర్చిపోయి వైష్ణవి చైతన్యకు లైఫ్ ఇచ్చినట్టు ఇప్పుడు SKN గారు మాట్లాడటం వెనక కారణాలు ఏంటన్నది ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. BABY సినిమా ఎందుకు హిట్ అయింది, ఎవరి వల్ల హిట్ అయింది అని ఆ సినిమాని చూసిన ఎవరిని అడిగినా చెప్పే మాట ఒకటే, vaishnavi chaitanya వల్లే ఆ సినిమా హిట్ అయిందని అంతా ముక్త కంఠంతో చెప్పే మాట. ఆమె వల్లనే ఆ సినిమా హిట్ అయింది, ఆమె వల్లనే యూత్లో ఆ సినిమా పట్ల క్రేజ్ పెరిగింది. ఈ vaishnavi chaitanya క్రేజ్ వల్లనే ఈ సినిమాకు 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఎస్, మీరు వినది నిజమే. 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి BABY సినిమాను తీస్తే ఏకంగా 50 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్లు, 100 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కొల్లగొట్టింది. థియేటర్ల ద్వారానే ఏకంగా 40 కోట్ల రూపాయల లాభం ఈ సినిమాకు వచ్చింది. అది కాకుండా OTT rights, satellite rights, audio rights అన్నీ కలిపితే మరో 8 కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. అన్నీ కలిపితే దాదాపుగా 50 కోట్ల రూపాయల లాభం BABY సినిమా వల్ల నిర్మాత SKNకు వచ్చింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 50 కోట్ల రూపాయల లాభం కూడా రావడం అంటే మామూలు మాటలు కాదు కదా. ఆ రేంజ్లో లాభాలు రావడం వెనుక ఈ సినిమా దర్శకుడు రాసుకున్న కథతో పాటుగా హీరోయిన్ vaishnavi chaitanya కూడా ప్రధాన కారణాలే. దర్శకుడు గురించి కాసేపు పక్కన పెడితే హీరోయిన్ vaishnavi chaitanya కనుక లేకుంటే ఈ సినిమా మామూలు హిట్ సినిమాగానే మిగిలిపోయి ఉండేది. ఈ రేంజ్లో లాభాలు కూడా వచ్చి ఉండేవి కావు. ఆ వాస్తవం తెలిసినా సరే తెలుగు వచ్చిన అమ్మాయిలను ఎంకరేజ్ చేయకూడదని నిర్మాత SKN గారు అనడంలో అర్థం ఏంటని ఆరా తీస్తే ప్రధానంగా రెండు కారణాలైతే కనిపిస్తున్నాయి. కమిట్మెంట్కు ఒప్పుకోలేదనుకుంటా అంటూ సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి కారణాలైతే కనిపిస్తున్నాయి. కానీ అవేమీ నిజాలు కావు. ఎందుకంటే అలాంటి విషయమే కారణమైతే గీతే vaishnavi chaitanya ఆ విషయం గురించి బహిరంగ వేదికపై మాట్లాడుతుంది. కానీ ఆ కారణం వల్లనే ఇద్దరి మధ్య పొసగకపోతే మాత్రం SKN గారు పని కట్టుకుని మరి vaishnavi chaitanya గురించి పరోక్షంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడు కదా. సో ఈ కమిట్మెంట్ గొడవలు అనేది ట్రాష్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. BABY సినిమా హిట్ అయిన తర్వాత మరో సినిమాకు వీళ్ళు ప్లాన్ చేసి ఉంటారు. BABY సినిమాకు సీక్వెల్ను తీయాలన్న ఆలోచన ఉందన్నట్టు అప్పట్లోనే ప్రకటించారు కూడా. అయితే ఆ సీక్వెల్ను తీసే విషయంలోనే కథను కూడా చెప్పాలన్న డిమాండ్ను బహుశా vaishnavi chaitanya చేసి ఉండవచ్చు. కథ బాగోలేకపోవటం వల్లనే కదా BABY వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఆమె హీరోయిన్గా నటించిన లవ్ మీ అనే సినిమా ఫ్లాప్ అయింది. అందుకే కథ విషయంలో పక్కాగా ఉండాలని బహుశా vaishnavi chaitanya నిర్ణయించుకున్నట్టు అనిపిస్తోంది. అంత పెద్ద బ్లాక్ బస్టర్ను ఇచ్చిన మమ్మల్నే కథ చెప్పమని అడుగుతా ఉన్న ఇగో ఇక్కడ దెబ్బతిని ఉంటుంది. ఇక రెండో విషయం, BABY సినిమా తర్వాత క్రేజ్ పెరగడంతో రెమ్యునరేషన్ కూడా vaishnavi chaitanya పెంచేసింది. BABY సినిమాకు లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకున్న vaishnavi chaitanya ప్రస్తుతం కోటి రూపాయల వరకు డిమాండ్ చేస్తుంది. రెమ్యునరేషన్ కండిషన్ పట్ల కూడా బహుశా వీరిద్దరి మధ్య ఇష్యూకు దారి తీసి ఉండవచ్చు. ఈ రెండు కారణాల వల్లే వీరిద్దరి మధ్య పొసగకపోవడానికి ప్రధానంగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి BABY సినిమా హిట్ అయిన తర్వాత ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన వైష్ణవి చైతన్యకు సినిమాల్లో ఛాన్సులు వెల్లువలా వచ్చి పడతాయని అంతా అనుకున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో మరో శ్రీలీల అవుతుందని అంతా ఊహించారు. కానీ శ్రీలీలకు వచ్చినంత రేంజ్లో ఈ Vaishnavi Chaitanya కు మాత్రం ఛాన్సులు రావడం లేదు. 2021 సంవత్సరంలో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి పెళ్లి సందడి సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల ఇప్పటి వరకు 8 సినిమాల్లో నటించింది. మరో 5 సినిమాలు ఆమె హీరోయిన్గా రావాల్సి ఉన్నాయి. పెద్ద పెద్ద స్టార్ హీరోల సరసన ఆమెకు సినిమా ఛాన్సులు దక్కుతున్నాయి. కానీ ఇటు చూస్తే తెలుగు అమ్మాయే అయిన Vaishnavi Chaitanya కు మాత్రం baby సినిమా బ్లాక్ బాస్టర్ అయిన తర్వాత వచ్చిన ఛాన్సులు మూడంటే మూడే. Baby తర్వాత దిల్ రాజు గారు తన తమ్ముడు కొడుకైన ఆశీష్ రెడ్డితో తీస్తున్న లవ్ మీ అనే సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. అయితే కథలో దమ్ము లేకపోవడంతో ఆ సినిమా కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత ఇప్పటి వరకు Vaishnavi Chaitanya కు సంబంధించిన సినిమాలు ఒక్కటి కూడా రిలీజ్ కాలేదు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో జాక్ అనే సినిమా ఒకటి రావాల్సి ఉంది. Baby సినిమా హిట్ జోష్లో ఉన్నప్పుడే ఆ సినిమాకు vaishnavi chaitanya సంతకం చేసింది. కానీ ఆ సినిమా నిర్మాణం ఇంతవరకు పూర్తి కాలేదు. ఈ ఏడాది ఏప్రిల్లో ఆ సినిమా వస్తుందని గతంలో ప్రకటించారు. కానీ అది పక్కాగా వస్తుందన్న నమ్మకాలు లేవు. ఇక ఆనంద్ దేవరకొండతో ఆమెకు ఎలాంటి గొడవ లేదు కాబట్టి, అసలు ఇష్యూ ఆయనతోనే కాదు కాబట్టి ఈ మధ్యనే వారిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా స్టార్ట్ అయింది. ఈటీవీ విన్లో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్గా నిలిచిన 90s web సిరీస్లోని చిన్న పిల్లాడి స్టోరీనే కొనసాగిస్తూ ఓ సినిమాగా తీయబోతున్నారు. బహుశా వచ్చే ఏడాది ఈ సినిమా వచ్చే ఛాన్స్ ఉంది. అంతే, Baby సినిమా తర్వాత ఈ 3 సినిమాల్లోనే Vaishnavi Chaitanya కు ఛాన్సులు వచ్చాయి. Baby సినిమా తర్వాత vaishnavi chaitanya క్రేజ్ అమాంతం పెరిగింది. అయినా సరే ఆ సినిమాలోని హీరోయిన్కు పెద్దగా ఛాన్సులు రాకపోవటం ఏంటని అంతా విస్తుపోతున్న పరిస్థితి. ఆమె కెరీర్ గ్రాఫ్ను చూస్తే Vaishnavi Chaitanya కు ఛాన్సులు రాకుండా ఎవరైనా చేస్తున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. 2023 సంవత్సరంలో Baby సినిమా వస్తే 2024 సంవత్సరం మే నెలలో లవ్ మీ అనే సినిమా ఒకటే ఆమె నుంచి వచ్చింది. ఆ తర్వాత ఇంతవరకు vaishnavi chaitanya నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. ఈ ఏడాది ఆమె నుంచి ఒక్క సినిమా అయినా వస్తుందో రాదో కూడా చెప్పలేని పరిస్థితి. అంత క్రేజ్ ఉండి, నటనలో అంత గ్రిప్ ఉండి, ఎలాంటి సీన్ను అయినా సరే అద్భుతంగా పండించగల సత్తా ఉన్న Vaishnavi Chaitanya కు ఛాన్సులు రాకుండా చేస్తోందెవరన్నది అంత చిక్కకుండా ఉంది. తెలుగు సినిమాల్లో తెలుగు తెలిసిన హీరోయిన్లు ఉంటే దర్శకులకు పని సులువు అవుతుంది. తెలుగు డైలాగులకు అర్థాన్ని ట్రాన్స్లేట్ చేసి మరీ చెప్పాల్సిన పని లేకుండా పోతుంది. తెలుగు అమ్మాయే కాబట్టి, హైదరాబాద్లోనే సొంతిల్లు ఉంటుంది కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల షూటింగ్ కనుక జరిగితే హీరోయిన్కు పని కట్టుకుని మరీ హోటల్స్లో గదులను బుక్ చేయాల్సిన పని లేకుండా పోతుంది. నిర్మాతలకు ఆ విధంగా డబ్బు కూడా ఆదా అవుతుంది. బాలీవుడ్ నుంచో ఇతర భాషల నుంచో హీరోయిన్లు వస్తే ఆమె వెంట ఆమె ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా పదుల సంఖ్యలో పర్సనల్ స్టాఫ్ కూడా ఉంటున్నారు. టీ తాగినా, టిఫిన్ చేసినా, భోజనం చేసినా, బిర్యానీలు తిన్నా రూపాయితో సహా వాళ్ళందరికీ ఖర్చును నిర్మాతలే భరించాల్సి వస్తుంది. అలాంటి తిప్పలన్నీ తెలుగు హీరోయిన్లు తీసుకుంటే పెద్దగా ఉండవు. అయినా సరే తెలుగు అమ్మాయిలను ప్రోత్సహించకూడదని డిసైడ్ అయిపోయాం అంటూ SKN గారు మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. చూడాలి మరి SKN గారు చేసిన కామెంట్లపై vaishnavi chaitanya ఏమైనా రియాక్ట్ అవుతుందా, ఏవైనా తెర వెనుక రహస్యాలను ఆమె బయటపెడుతుందా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి vaishnavi chaitanya గురించి నిర్మాత SKN గారు పరోక్షంగా చేసిన కామెంట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.